అందరికీ నమస్తే. రాబోయే కృష్ణాష్టమి రోజు మీరు ఈ విధంగా చేయడానికి ప్రయత్నించండి, చాలా బాగుంటుంది. ముందుగా అయితే ఇంటి బయట గుమ్మం ముందు రంగురంగుల రంగవల్లులు వేసి అక్కడి నుంచి చిన్ని చిన్ని పాదాలు వేసుకుంటూ లోపలికి రావాలన్నమాట. ఈ విధంగా వేసుకున్నాక తర్వాత మనం ఏ విధంగా కృష్ణుణ్ణి పూజించాలనుకుంటున్నామో అలాగే అక్కడ తక్కువ ఖర్చుతోనే వీలైనంత వరకు డెకరేషన్ చేయండి, చూడడానికి చాలా బాగుంటుంది. అంతేకాకుండా శ్రీకృష్ణునికి ఇష్టమైన ప్రసాదాలు కూడా తేలికగా చేయొచ్చు. అవి ఏమంటే మనము నిత్యము వాడుకునే వస్తువులతోనే ప్రసాదాలు చేయొచ్చు అనమాట. పాలు, పెరుగు, మీగడ, అలాగే వెన్న కూడా పెట్టవచ్చు. అంతేకాకుండా అటుకులు, బెల్లం కూడా నైవేద్యంగా పెడతారు. శ్రీకృష్ణుడి జన్మాష్టమి అనే పేరు ఎలా వచ్చిందో ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీకృష్ణుడు దేవకి వసుదేవులకు ఎనిమిదో కొడుకుగా జన్మించాడు. శ్రావణ మాసం కృష్ణపక్షం అష్టమి రోజు కంసుడి చెరసాలలో శ్రీకృష్ణుడు జన్మించాడు. కృష్ణుని పుట్టినరోజు సందర్భంగా మనమందరము కృష్ణాష్టమి జరుపుకుంటాము. భక్తులు సాయంత్రం వరకు ఉపవాసం ఉండి ఆ రోజు సాయంత్రము భక్తితో పూజిస్తారు. ఇక డెకరేషన్ విషయానికి వస్తే ఆ పాదాల చుట్టూ కూడా మనము ఫ్లవర్స్ పెట్టి చూడడానికి చాలా చక్కగా చేయొచ్చు అన్నమాట. చిట్టి చిట్టి పాదాలు బియ్యం పిండితో వేసాం కదా. ఇప్పుడు తమలపాకు పైనే కృష్ణుడి పాదాలు చూడండి ఎంత అందంగా ఉందో కదా. ఇక అలాగే చిన్ని కృష్ణుని విగ్రహం కూడా చూడండి ఎంత ముచ్చటగా ఉందో. కృష్ణుని విగ్రహం మధ్యలో పెట్టి చుట్టూ రకరకాల పువ్వులతో అలంకరించారు. అలాగే పిండి వంటలు కూడా చేశారు. ఇక పెద్ద కృష్ణుడి విగ్రహం అయితే చెప్పాల్సిన పనే లేదు, అంత అందంగా ఉందన్నమాట. వెనుక వైపు కూడా తమలపాకులు పువ్వులతోనే అలంకరించారు. చూడడానికైతే చాలా బాగుంది. చూస్తున్న కొద్దీ ఇంకా చూడాలని అనిపిస్తూ ఉంది. సంతానం లేనివారు కానీ అలాగే మగ సంతానం కావాలని కోరుకునే వాళ్ళు కానీ తప్పకుండా శ్రీకృష్ణాష్టమి చేస్తే సంతానం కలుగుతుందని ఎంతో నమ్మకంగా భక్తితో పూజలు చేస్తారు. చాలా ప్రాంతాల్లో అయితే ఉట్టి కూడా కొడతారనమాట. కొద్దిమంది అయితే కృష్ణుడి పూజలన్నీ అయిపోయాక ఆ రాత్రి కృష్ణుడికి కోలాటాలంటే ఇష్టమని నృత్యాలు కోలాటాలన్నీ జరిపిస్తారనమాట. అవి చూడడానికైతే చాలా బాగుంటుంది. అలాగే మరికొద్దిమంది ఏం చేస్తారంటే అన్నదానాలు చేస్తారు. అలాగే వచ్చిన వాళ్ళకి తాంబూలాలు కూడా ఇస్తారనమాట. ఈ కృష్ణాష్టమి రోజు చిన్నపిల్లలు పెట్టుకున్న తల్లులందరికీ వాళ్ళ వాళ్ళ పిల్లలకి కృష్ణుడి వేషము వేస్తారు. అలాగే అమ్మాయిలు ఉంటే గోపికలు వేసి చూసి ఆనందిస్తారు. మరి కొద్దిమందికి అయితే కృష్ణాష్టమి రోజు మామూలుగా అయితే దీపం పెట్టి పూజ చేసుకుంటారు. వాళ్ళకి కృష్ణుడి విగ్రహం పెట్టే అలవాటు ఉండదు. అలాంటి వారు ఎవరైనా సరే కృష్ణుడి గుడికి కానీ, రాముల వారి గుడి కానీ, అలాగే నారాయణ స్వామి గుడి కానీ, అంటే నామాలు ఏ దేవుళ్ళకైతే పెడతామో ఆ గుళ్ళకు వెళ్ళి వచ్చారంటే కృష్ణుడి విగ్రహము పెట్టి మొక్కిన ఫలితం వస్తుంది. ఎందుకంటే ఈ గుళ్ళన్నీ కూడా కృష్ణుని అవతారాలే కాబట్టి ఇలా కూడా చెయ్యొచ్చు.
గుడికి వెళ్ళినప్పుడు మీరు అర్చన చేసుకుంటే చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చిందా? ఈ వీడియో చూసిన వారందరికీ కృష్ణుడి అనుగ్రహము, ఆశీర్వాదము ఎల్లవేళలా మీపై ఉండాలని మనస్తృప్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.